వేసుకోకూడదు. ఎందుకంటే అలా వేసుకుంటే దారిద్ర్యం అనేటటువంటిది ఆ మనిషికి సంక్రమిస్తూ ఉంటుంది. ఇక మనం తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని తొందరగా రిలీజ్ చేసుకోవాలంటే కనుక వాళ్ళు ఆచరించవలసినటువంటి రెమెడీ ఏమిటి అని అంటే, తమలపాకు ఉంటుంది కదా, ఆ తమలపాకు మీద శ్రీం హ్రీం క్లీం ఈ మూడు పదాలు రాయాలి. శ్రీం హ్రీం క్లీం ఈ మూడు పదాలు రాసి ఆ తమలపాకుని పారే నీళ్ళల్లో వదిలివేసేయాలి. అంటే గోదావరి ప్రాంతం కానివ్వండి, లేదా నదీ ప్రాంతం కానీ, బావులు కానీ, చెరువులు కానీ నీటిలో వేసేయాలి. ఒకవేళ నీళ్లు అందుబాటులో లేవు అంటే గనక ఒక గిన్నెను తీసుకొని దాని నిండా నీళ్లు పోసి ఆ తమలపాకును దాంట్లో వేసేసి మరునాడు ఉదయాన్నే ఏదో చెట్టు కన్నా దేనికన్నా వేసేస్తే వాళ్ళ రుణ సమస్యలు తీరిపోవడంతో పాటు ఏదైతే తాకట్టు పెట్టినటువంటి బంగారం ఏదైతే ఉందో తొందరగా తెచ్చుకోవాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకు వచ్చేస్తాయి. అంటే డబ్బు ఏదో రకంగా ఆకస్మిక ధనలాభం రావడం కానీ, ఇప్పుడు చాలా